వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం మురిసిన మనసు. శీర్షిక ఎర్రని నక్షత్రం. రాస్తున్న కలం అంచున రాలుతున్న నీ జ్ఞాపకాలు నిశ్శబ్దంగా తచ్చాడుతున్నాయి. అంతేలేని నీ ఆలోచనల రహస్యాలు గుండె కింద రాజ్యమేలుతున్నాయి. అలవోకల వీక్షణలో ఆకాశపు వంపులో ఆర్ద్రతగా అగుపించే నీ హసన్మందారాలకు హాయిగా స్పందించే నా మనసు మురిసిపోతున్నది. కాలమే కరిగినట్లు, ఆకాశమే వణికినట్లు, గదిలో రెపరెపలాడే దీపశిఖలలో కదలాడే నీలి నీడల నడుమ కళ్ళ ముందు కదలాడే ఎర్రని నక్షత్రంలా నిన్ను చూసిన చాలు నా మనసు మురిసిపోతున్నది. నిశ్శబ్దపు మెత్తని పరుపులపై నిదురించిన ప్రపంచము నిశీధి మత్తులో జోగుతున్న వేళ నిశ్శబ్దంగా నన్ను పలకరించే నీ కలువ కళ్ళను చూస్తున్న నా మనసు మురిసిపోతున్నది. చినుకుల కలనేత చీర కట్టి బుగ్గల్లో చిరుసిగ్గుల పూలను పూయించే నిన్ను తనివి తీర చూసిన చాలు నా మనసు మురిసిపోతున్నది. మెత్తని పుత్తడి వెన్నెల పుడమి తనువును హత్తుకున్నట్లు నీకై కలవరించిన నా కలల వెలుగుల నవవధువుల నట్టింట నడయాడుతున్న నీలవేణివైన నిన్ను చూసిన చాలు నా మనసు మురిసిపోతున్నది. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.